ఎటువంటి సిచ్యువేషన్స్ లో వాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వచ్చి వాళ్ళని అంటే అప్పగించడం అనేది జరుగుతుంది?
మేము చాలా మందికి డిప్రెషన్, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఎవరైనా ఉన్నారు బ్యాక్, అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు, రిలేటివ్, బ్రదర్, సిస్టర్, కానీ వాళ్ళు ఒక పెద్ద డిప్రెషన్లో ఉంటారు.
డిప్రెషన్.
ఆ మెయిన్ మా ఇంటెన్షన్ ఏముందంటే ఆ డిప్రెషన్ నుంచి వాళ్ళకి తీయాలి.
బయటికి తీసుకురావాలి.
ఒకవేళ వాళ్ళు ఆ డిప్రెషన్ నుంచి వచ్చినారనుకో బయటికి, వాళ్ళ లైఫ్ కూడా మంచిగా ఉంటుంది, వాళ్ళు ఎంజాయ్ కూడా చేస్తారు.
బాగుంటుంది.
మేము చాలా మందికి ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఏమో మళ్ళీ ఫామ్ హౌస్కి ప్లాన్ చేసినాం మేము వీళ్ళకి తీసుకువెళ్ళడానికి. అట్లనే అవును మేడం, అవును మేడం, జూకి తీసుకువెళ్తాం, రవీంద్ర భారతికి ప్రోగ్రామ్ కూడా చేస్తాము.
ఓకే, సో అట్లా బయటికి ట్రిప్స్ లాగా ప్లాన్ చేసి తీసుకువెళ్తారా?
కొందరు ఉన్నారు వాళ్ళు సాంగ్స్ పాడతారు, రవీంద్ర భారతిలో వాళ్ళకి అవార్డ్స్ కూడా దొరికినాయి. మేము ఒక చిన్న చిన్న స్కిట్స్ కూడా తయారు చేస్తాం వీళ్ళ కోసం.
మరి ఎట్లా మేనేజ్ చేస్తారు సార్? కొంచెం టఫే.
అదే పెద్ద ఛాలెంజ్ మేడం, అదే పెద్ద ఛాలెంజ్. ఇంకా మన దగ్గర ఎట్లా ఉందంటే మేము ఆల్రెడీ అందరికీ ఒక్కటే రకంగా చూస్తాం. విఐపి ట్రీట్మెంట్ ఎవరికి లేదు, అందరు మాకు ఒక్కటే.
అందరు ఈక్వల్
ఒకవేళ ఎవరైనా కొంచెం ఒంట్లో బాగలేదంటే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ తీసి ప్రిఫరెన్స్ ఇస్తారు.
ప్రిఫరెన్స్ ఇస్తారు.
కానీ అందరు మాకు ఒక్కటే లాగా ఉంటారు. పెద్దోళ్ళు కింద అంటే ఎవరు బ్లాక్, వైట్, రిచ్, పువర్ అవన్నీ మన దగ్గర ఏం లేదు. కాస్ట్ ఫీలింగ్ ఏం అసలు ఏం లేదు. అందరు మనకు ఒకటే, అందరికీ ఒకటే రకంగా చూస్తాం. అందుకే వాళ్ళందరికీ ఒకటి ఏముందంటే వీళ్ళు ఉన్నారు మాకు చూడడానికి, అందుకే వాళ్ళకు నమ్మకం ఉంది మా మీద.
అంతే.
ఆ నమ్మకంతో పాటు ఇప్పటిదాకా మేము నడుస్తున్నాం.